సేవలాన్ తండాల పరిధిలో మా లంబాడ జాతి పైన కొంతమంది వ్యక్తులు కులం పేరుతోటి దూషించడం దూషించడం జరిగింది అట్టి దూషించిన పిదప గౌరవ స్థానిక ఎస్ఐ ముస్తాబాద్ గారికి ఎవరైతే దూషించబడ్డ వ్యక్తులు ఉన్నారో సార్ మాకు లంబాడ జాతి అని చెప్పేసి అకారణంగా తిట్టడమే కాకుండా మాపైన దాడికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది దానిపైన అక్కడ కులస్తులు కేసు నమోదు చేస్తే సంబంధిత ఎస్ఐ గారు ఏకపక్ష ధోరణితోటి ఏవైతే మేము పిటిషన్ మా జాతికి సంబంధించిన వాళ్ళు అక్కడ గ్రామస్తులు ఇచ్చినారో బాధితులు వారిపైన ఎలాంటి వీళ్ళు ఇచ్చిన పిటిషన్కి పట్టించుకోకుండా కేసు నమోదు చేయడం వీళ్ళు ఇచ్చిన కేసును పట్టించుకోకుండా అగనెస్ట్ పార్టీ వాళ్ళు ఇచ్చిన కేసును పరిగణలోకి తీసుకొని వీరికి రిమైండ్కి పంపించడం జరిగింది ఏదైతే కులం పేరుపైన దూషించి చెప్పడం జరిగిందో అట్టి విషయానికి ఈ రోజు వరకు కూడా దానిపైన ఎలాంటి స్పందన లేదు అట్లాగే సంబంధం లేని విషయంలో దొంగతనం చేసినారని చెప్పేసి ఒక నిరావరపణతో వీళ్ళపైన కేసులు పెట్టి జైలుకు రిమాండ్ పంపించడం చాలా బాధాకరం మాకు పోలీసు వ్యవస్థ పైన పూర్తి నమ్మకం ఉంది పూర్తి విశ్వాసం ఉంది కానీ ఈ రకమైన ధోరణి మన ముస్తాఫా దిస్ఐ గారు ఎందుకు వ్యవహారం చేయడం జరిగిందో మాకు అర్థం కావట్లేదు ఈరోజే ఇప్పుడే మేము సంబంధిత ఎంక్వైరీ ఆఫీసర్ అయినటువంటి ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించిన ఆఫీసర్ అయినటువంటి డీఎస్పి సార్ని కూడా ఇప్పుడే మేము కలిసి ఇక్కడ ప్రెస్ మీకు రావడం జరిగింది మాకు ఎస్ డిఎస్పి గారు కూడా ఒక ఖచ్చితమైన హామీ ఇవ్వడం జరిగింది వాస్తవానికి బాధ్యులు ఎవరైనా మేము ఏదైతే మీరు ఇచ్చిన పిటిషన్ ఉందో క్రాస్ వెరిఫికేషన్ చేసి తప్పకుండా తప్పిదం జరిగినట్టయితే దానికి మేము న్యాయం చేస్తాం దాంట్లో మా అధికారులైనా ఇంకెవరైనా కూడా బాధ్యులైనా ఉంటే మీకు కేసు పట్ల నిర్లక్ష్యం వహిస్తే కూడా దానికి మేము బాధ్యత వహించి సరైన న్యాయం చేస్తాం మీరు పడకండి తప్పకుండా మా డిపార్ట్మెంట్ లక్షాన మీకు న్యాయం చేస్తామని చెప్పేసి కూడా మాకు చెప్పడం జరిగింది అట్టి విశ్వాసం పైన కూడా మాకు పూర్తి భరోసా ఉంది కానీ తప్పకుండా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూనే ఉన్నాం లేని ఏడేలా మాకు న్యాయం జరగకపోతే ఒకవేళ మా వాళ్ళు తప్పు చేస్తే డెఫినెట్గా మేము చెప్తా ఉన్నాం తప్పుకు చట్టానికి ఎవరు అతిథులు కాదు తప్పు చేస్తే మాత్రం వాస్తవానికి మీరు శిక్షించండి కానీ తప్పు చేయకుండా అకారణంగా మేము ఇచ్చిన పిటిషన్కి ఎంక్వైరీ చేయకుండా పరిశీలన చేయకుండా కాలయాపన చేస్తూ ఈరోజు ఇరవై రోజులు గడుస్తున్నా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది ఒక సెన్సిటివ్ ఇష్యూ అని మీకు తెలిసి ఉన్నా ఇన్ని రోజులు మీరు జాప్యం చేయడానికి కారణం ఏంటో మాకు అర్థం కాకపోవడం కూడా మేము బాధాకరం బాధపడతా ఉన్నాం విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం ఈరోజు మేము చాలా ఒక బాధా తత్సమైన హృదయంతో ఉన్నాం కాబట్టి మాకు ఇప్పుడు కాకుంటే ఇప్పుడు మేము కలిసిన డిఎస్పీ గారిని కలిసిన పిదప మాకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు కాబట్టి ఆ విశ్వాసంతో ఇప్పటికీ మేము ఒక ప్రొసీజర్ వేలో ప్రజాస్వామ్య యుతంగా మాకున్న హక్కుల క్రితంగా లోబడి మేము ఈరోజు సమావేశం ప్రెస్ మీట్ పెట్టి మేము ఈరోజు అధికార పోలీస్ యంత్రాంగానికి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం న్యాయం చేయాలని ఒకవేళ మాకు న్యాయం జరగకపోతే మేము మా ప్రజాస్వామ్యయుతంగా మా చట్టానికి లోబడి భారత రాజ్యం కల్పించినట్టు చట్టానికి లోబడే మేము ఎస్టీ ఎస్టీ కమిషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి కూడా మేము మా బంజారా సంఘం తరఫున మా గిరిజన ప్రజల పక్షాన మేము ఇక్కడ జిల్లా కేంద్రంలో మేము కోరుతా ఉన్నాం దయచేసి మాకు రిక్వెస్ట్ న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ఈరోజు మా గిరిజన మహిళలందరూ కూడా ఈరోజు గ్రామం దాటి ఊరు దాటి ఈరోజు జిల్లా కేంద్రానికి రోజు పోలీసు కార్యాలయం రావడం అనేది కూడా మాకు బాధ అనిపిస్తూ ఉంది కానీ న్యాయం చేస్తారని చెప్పేసి విశ్వాసం కూడా ఉందని చెప్పేసి మేము కోరుతా ముస్తాబాద్ ఎస్ఐ సిహెచ్ గణేష్ గారు మరి ఆ తాండాలో జరిగిన మూడవత రవి మూడవ మన బా ముఖ్య రవి ముడవతి రెడ్డిని అన్యాయంగా అరెస్ట్ చేసి మరి జైలుకు తరలించడం జరిగింది బంజారా కుల కులంతో కులంతో పాటు దూషించిన వ్యక్తులను వదిలేసి ఈరోజు మేము ఇచ్చిన పిటిషన్ను ఎంక్వైరీ చేయకుండా ఎలాంటి చట్టరీత చర్యలు తీసుకోకుండా మరి అన్యాయంగా దెబ్బలు తిన్నా అక్కడ సంబంధం లేని అక్కడ రాని వ్యక్తులను అన్యాయంగా అరెస్ట్ చేసి ఈరోజు కరీంనగర్ జైలుకు తరలించడం జరిగింది మరి గతంలో వారు కూడా అక్కడ న్యాయపాయ చర్యలు చూడకుండా మరి ఎస్ఐ గారు చేసిన ఏకపక్ష ధోరణిని మేము ఖండిస్తూ ఉన్నాం సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మరి ఇప్పుడే ఎస్ డిసి డిఎస్పి గారికి కలవడం జరిగింది పూర్తి స్థాయిలో విచారణ చేసి మరి బాధ్యతలు న్యాయం చేస్తా అని చెప్పి డీసీపీ గారు ఏసీపీ గారు తెలపడం జరిగింది దయచేసి ఎస్ఐ గారు మరి ఇంకోసారి కూడా విచారణ చేసి పూర్తి స్థాయిలో మరి వాళ్ళు అరెస్టు చేసి జైలుకు పంపించిన వారిని మరి తమ వారు జరిగిన పొరపాటు ఏంది గతంలో అక్కడ దాడి జరగడానికి కారణాలు ఏంది కూడా పూర్తి స్థాయిలో సాక్షులతో సహా మాకు ఆధారాలు ఇవ్వాలి లేని ఏడల మేము హైదరాబాద్లోని ఎస్సీ ఎస్టీ కమిషనర్ మరి మరి మానవ హక్కుల కమిషనర్ కూడా మేము దరఖాస్తు చేయడం జరుగుతుంది ఈ కుటుంబం పక్షాన మేము నిలబడతా ఉంటాం మరి అన్యాయంగా ఈ గిరిజనులపైన దాడి చేసి ఏకపక్షంగా మరి చేసిన ఎస్ఐ గారిని అలాగే స్టేషన్కు అరెస్ట్ అయిన వాళ్ళను స్టేషన్కి వెళ్ళి మాట్లాడిపోయడానికి వెళ్ళిన ఆ డాక్టర్లను కూడా మర్యాద మర్యాదకంగా ఇవ్వకుండా చేసిన ఎస్ఐ గారిని కూడా మరి ఆయన కూడా ఒక ఉద్యోగ వృత్తిలో ఉన్నాడు మరి అక్కడ పలకరించడానికి వెళ్ళిన వ్యక్తిని కూడా ఒక సొంత తమ్ముడని కూడా మాట్లాడిపోయడానికి వస్తే కూడా ఒక డాక్టర్ అని కూడా విలువ మరి మర్యాద లేకుండా చేసిన మన సిహెచ్ గణేష్ ఎస్ఐ గారు కూడా అది ప్రవర్తన కరెక్ట్ కాదు ఉద్యోగంలో మరి మీరు చేసే వృత్తి మీకు ఇచ్చే మీ ఉద్యోగంలో వృత్తి పట్ల ఏ విధంగా వ్యవహరించాలో మరి మీకు పై అధికారులు చెప్తారు మీరు జరగాల్సిన న్యాయం చూసుకోకుండా మరియు తోటి వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్లు మీరు ఇచ్చిన విచ విచారణ చేయకుండా అన్యాయంగా ఇద్దరు వ్యక్తులను మీరు అక్కడ జరిగి విచారణ చేసి కా కొంత సమయం అన్నీ ఇచ్చేది ఉంటే రాత్రి రాత్రి అరెస్ట్ చేసి జైలు పంపించడం ఈ దుర్గాంధన చర్య వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు జిల్లా కేంద్రం సిరిసిల్లకు రావడం జరుగుతూ ఉంది వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం మరి ఆ జరిగిన దాడికి జరిగిన విచారణ పూర్తి స్థాయిలో విచారణ చేసి వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బుక్ చేసి వారి కూడా శిక్ష అర్హులు చేయాలని చెప్పి కూడా స్థానిక ఎస్ఐ గారికి ఇక్కడ ఎస్సీపీ గారికి డిఎస్పీ గారికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం